నమస్కారం అండి నా పేరు కేశరి నేను రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్ అండి ఇంతకుముందు నేను గంగ ఏజెన్సీ గంగవరం జడ్డైంగిలో ప్రీవియస్గా పనిచేశానండి దాని తర్వాత కాకినాడ వంట తిమ్మప్పంలో పనిచేశాను సాధారణ బదిలో భాగంగా దేవిపట్నం ఎస్హెచ్ ఒక ప్రూఫ్ చార్జ్ తీసుకున్నామండి మెయిన్ మా పర్పస్ ఏంటంటే ఈరోజు ఈ దేవిపట్నం సంబంధించి అకౌంటబుల్ పోలీసు అండి జవాబుదారీధనం మాది మీరు నిర్బద్ధత ఉంటే మేము జవాబుదారీధనం మాది పోలీసులది ఎటువంటి సమస్య అయినా పోలీస్ స్టేషన్ అండి ఎవరిని దళార్ నమ్మాల్సిన అవసరం లేదు ఏ ఇబ్బంది కలిగిన స్టేషన్కి వస్తే మా ద్వారా ఏ పని అయితే మేం చేస్తాం లేదంటే మా అధికారులు ఎవరు తీసుకెళ్తాం లేదా వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన మేము చేస్తాం ఇలా గిరిజన యువతకి కూడా ఇక్కడ ఎంత ముందు జరిగినట్టు కమిటీ పోలీసీ కమిటీ పోలీసీని ఉద్యోగ అవకాశాలు కానీ ఏమన్నా మా ద్వారా మీకు తెలియజేస్తాం ఆ యువత అంతా అవకాశాలను ముట్టించో తెలియజేస్తాం ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే అయితే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ పనులు మానుకోవాలండి లేంటే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం ఇంతకుముందు ముందు ఇక్కడ కూడా పెట్టడం జరిగింది అది కూడా మళ్ళీ ఇక్కడ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ పీడి యాక్ట్ మా ఉన్నతాధికారికి ప్రపోజల్ ఉంటే పీటీ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తాం థ్యాంక్ యూ అండి